Praise the Lord. నా పేరు ఆరాధ్యరత్న. నేను బైబిల్లో నుండి టెన్ memory verse చెప్పబోతున్నాను. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును. సామెతలు టెన్ వన్. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును. సామెతలు థర్టీన్ వన్. యెహోవా యందు భయభక్తి కలిగియుండుట జీవ సాధనము. సామెతలు నైన్టీన్ ట్వంటీ త్రీ. కోపచిత్తునితో సహవాసం చేయకుడి. సామెతలు ట్వంటీ టూ ట్వంటీ ఫోర్. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. ఎఫెసీ సిక్స్ వన్. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. కీర్తనలు వన్ థర్టీ త్రీ వన్. గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు. సామెతలు సిక్స్టీన్ ఫైవ్. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. సామెతలు టూ సిక్స్. నా కుమారుడా, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. సామెతలు టూ థర్టీ వన్. సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. కీర్తనలు హండ్రెడ్ టూ. Praise the Lord. నా పేరు అనిహితరత్న. నేను టెన్ memory verse చెప్పబోతున్నాను. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును. సామెతలు టెన్ వన్. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును. సామెతలు థర్టీన్ వన్. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము. సామెతలు నైన్టీన్ ట్వంటీ త్రీ. కోపచిత్తునితో సహవాసం చేయకుడి. సామెతలు ట్వంటీ టూ ట్వంటీ ఫోర్. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. ఎఫెసీ సిక్స్ వన్. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. కీర్తనలు one thirty three chapter first verses. గర్వహృదయులు యెహోవాకు హేయులు. సామెతలు వన్ సిక్స్టీన్ ఫైవ్. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. సామెతలు టూ సిక్స్. నా కుమారుడా, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. సామెతలు త్రీ వన్. సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. కీర్తనలు హండ్రెడ్ టూ. హల్లెలూయా.